హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. ఇక్కడ ఎక్కడ అబ్బా మొబులో వెళ్తున్నారు అనుకున్నారా? అవునండి, మేమైతే అయ్యప్ప టెంపుల్కి వెళ్తున్నాము. సో అందుకోసం ఇక్కడైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నామండి. అయ్యప్ప టెంపుల్ ఎందుకంటే సో అయ్యప్ప మాల అయితే వేయడానికి అయితే వెళ్తున్నాము. సో అయ్యప్ప టెంపుల్లో మొత్తం ఈ వీడియో అయితే మాల వేసే వరకు అయితే చాలా బాగుంటుంది, మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను పూజకి. మాల వేసేటప్పుడు అక్కడ గురుస్వాములకు పెట్టాలి కాబట్టి ఇక్కడ పూలు కూడా తీసుకుంటున్నాను. పూలు అయితే ఆల్రెడీ అక్కడ తీసుకున్నాను, ఇక్కడ మల్లెపూలే తీసుకుంటున్నాను. ఇక్కడ కాశీ విశ్వేశ్వర టెంపుల్ అండి. సో ఈ టెంపుల్ కూడా తర్వాత వచ్చి చూద్దాం ఇదే వీడియోలో. సో వీడియో మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో Ayyappa temple, Kashi Vishweshwara temple రెండు టెంపుల్ అయితే నేను ఇదే వీడియోలో చూపించాను. చాలా అంటే చాలా బాగుంది, don't miss అండి. సో ఇక్కడైతే కాడుగుడిలో సో శివయ్య టెంపుల్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ కూడా శివయ్య టెంపుల్ పాత టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది అయ్యప్ప టెంపుల్. నిజంగా ఎంత పెద్ద టెంపుల్ ఉందంటే అయ్యప్ప టెంపుల్ చాలా బాగుందండి. గుడి మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. సో అయ్యప్ప టెంపుల్ ఎంట్రన్స్ లేక నుంచి వచ్చేసినాము. ఇక్కడైతే ఆల్రెడీ చాలామంది మాల వేసిన వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి సో ఇరుముడి కట్టుకోవడం కానీ, మాల వేయడానికి కానీ, అండ్ డైలీ పొద్దున్నే సాయంకాలం పూజకి వెళ్ళడం కానీ, సో అన్నీ ఇదే టెంపుల్లో అయితే జరుగుతాయండి. ఇక్కడ ఏంటంటే ఇంటి నుంచి వచ్చినాం కదండి, అందుకోసం అయితే నేను మళ్ళీ చెప్పులు వేసుకోకుండా అట్లాగే వచ్చినాం అందరము. మళ్ళీ ఒకసారి కాలు కడుక్కొని స్వామివారి దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇంకా నేనైతే సో ఈ టెంపుల్ నుంచి బయటికి పోవడమే ఇష్టం లేదు, అంతా బాగుంది నిజంగా. ఇక్కడే ఇలాగుందంటే శబరిమలలో ఎట్లా ఉందో. సో లేడీస్ పోయేదానికి అవకాశం ఉంటే చాలా బాగుండేది, కానీ అయ్యప్ప టెంపుల్లో మనకి బ్యాడ్ లక్, సో మనకి పోవడానికి అవకాశం అయితే లేదు. ఇక్కడైతే అలాంటిదేం లేదండి. సో ఇక్కడైతే అందరూ లేడీస్ జెంట్స్ ప్రతి ఒక్కరూ అయితే గుళ్ళోకి వెళ్తారు. ఇంకా మేము టెంపుల్ లోపలికైతే వచ్చేసినామండి. ఇక్కడ చాలామంది మాల వేసిన వాళ్ళు వచ్చి స్వామివారి దర్శనానికి దర్శించుకుంటున్నారు. ఇక్కడైతే ఒకరికి విరుముడు అయితే కడుతున్నారు. సో టెంపుల్ చూసారా ఎంత బాగా కట్టారో, చాలా బాగా కట్టారండి. సో మాల వేసేదానికి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ బట్టలు అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక రూమ్ అయితే ఉందండి మార్చుకోవడానికి, లేదంటే ఇంకా బయట వాళ్ళు పర్వాలేదు ఇక్కడే వేసుకోండి అని చెప్పారు, మరి ఇక్కడే కట్టుకుంటున్నారు. సో బట్టలు ఇక్కడైతే మాల అయితే వేస్తున్నారు స్వామివారికి. ఈయన గురుస్వామి మాల ధరించేటప్పుడు, మాల వేసేటప్పుడు ఎట్లంటే ఇలా ఇలా స్వామివారి దగ్గర నుంచి తీసుకొచ్చి గంధము కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా మాలలేసి సో 2-3 సార్లు స్వామి శరణమయ్యప్ప అనేసి పలికిస్తారు. అంతేనండి మాల వేయడం, బట్టలు కట్టుకొని. సో అక్కడైతే ఇంకా స్వామివారి గురుస్వాముల ఆశీర్వాదాలు తీసుకోవడం, వెంటనే హారతి తీసుకొని బయటకు వచ్చేయడం, ఇంతేనండి మాల వేయడం అయితే. సో మనకి మాల వేసేటప్పుడు చాలా టైం పట్టదు, కానీ ఇరుముడి వేసేటప్పుడు మాత్రం చాలా టైం పడుతుందండి. సో చూసారు కదా. తర్వాత మహామంగళారతి అయితే అందరికీ ఇస్తారు. హారతి తీసుకున్న తర్వాత ఇక ఫినిష్ అయిపోతుంది. స్వామివారి టెంపుల్ మొత్తం ప్రదర్శనలు అయితే చేస్తారండి. ఇక్కడ మహామంగళారతి తీసుకొని మాల వేపించేసి ప్రదర్శనలు చేసేసుకొని ఇంకా వాళ్ళు అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతారండి. అంతే. ఇంకా మాల వేయడం అయితే చాలా ఈజీనే. సో దీక్షలు అయితే చాలా బాగుండాలి, నిష్టగా అయితే చాలా నిష్టగా ఉండాలి. అయ్యప్ప మాల అంటే చాలా కష్టము. కష్టం అంటే నిష్టలు ఎక్కువ ఉండాలి కాబట్టి పర్ఫెక్ట్గా నిష్టగా ఉండే వాళ్ళు మాత్రమే వేయాలి. సో మాల వేసేసి ఎలాంటి పనులంటే అలా చేయడం, ఎలా అంటే అలా బిహేవ్ చేయడం, బ్యాడ్గా మాట్లాడడం, ఇలాంటివన్నీ ఏమైనా చేస్తే నిజంగా వాళ్ళకి లైఫ్లో మళ్ళీ చాలా కష్టం ఉంటుందండి. చాలా ప్రాబ్లమ్స్లలో కూడా పడతారు ఖచ్చితంగా. ఎందుకంటే అలా చాలామంది నిష్టలు సరిగా పాటించక చాలా ప్రాబ్లమ్స్లో పడిండే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా కానీ ఇలా మాల ధరించుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అన్ని విధాలా పర్ఫెక్ట్గా ఉండేటంటేనే వెయ్యాలి, లేకపోతే వేయకూడదండి. ఎందుకంటే మనకి అన్ని విధాలా ఎన్ని రోజులు ఉండగలమో అన్ని రోజులు మాత్రం వేసుకుంటే బెటరు. ఉండలేని అన్ని రోజులు వేసుకొని ఇక్కడైతే ఆంజనేయ స్వామి అండి, ఉండలేని అన్ని రోజులు అయితే వేసుకుంటే చాలా కష్టం. సో ఫైనల్గా అయితే మాల వేయించేసుకున్నామండి స్వామికి. మాల వేయించుకున్న తర్వాత ఇక బయట చూపిస్తున్నా చూడండి, గుడి అయితే చాలా బాగుంటుంది. సో Ayyappa temple. So ఇరుముడి రోజు కూడా మళ్ళీ అయితే వెళ్తాము, చూపిస్తాను. సో హర్ష కూడా మాల వేయాలంటున్నాడు, వినట్లేదు ఎంత చెప్పినా కూడా. చిన్నపిల్లలకైతే ఇంకా శబరిమలలో చాలా రష్గా ఉందంట, క్యూ అయితే ఉంది. సో బయట గుడి బయట అయితే ఇలాగుందండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అట్లాగే మేము ఇక్కడి నుంచి వెళ్ళే దారిలో కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం కూడా చేసేసుకుందాము. ఇందాక వచ్చేటట్టు చూసాం కదా, బయట చూసారు కదా, మంచి తిరునాళ్ళలాగే ఉందండి. ఇక్కడైతే నందీశ్వరుడు అండి. నందీశ్వరుడికి గర్భగుడిలాగా ఇక్కడ ఎంత బాగా కట్టారు చూడండి, చాలా బాగుంది. నాకు భలే నచ్చింది నందీశ్వరుడు విగ్రహం అక్కడ. ఇక్కడైతే ఇంకా నేను కాశీ విశ్వేశ్వర టెంపుల్కి అయితే వచ్చినాం, వెళ్ళే దారిలోనే కాబట్టి ఇక్కడ కూడా మనం పూజ చేసుకొని సో దీపం అయితే పెట్టేసి వెళ్దాము. లాస్ట్ కార్తీక సోమవారం కదండి. ఈ వీడియో అయితే లాస్ట్ కార్తీక సోమవారం రోజు తీసిన వీడియో అండి. ఆ రోజే మాల వేసిండేది. ఇంకా ఆ రోజు లాస్ట్ అనేసి ఎంతమంది జనాలు వచ్చినారంటే ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదండి, మీరే డైరెక్ట్గా చూడొచ్చు. స్వామివారి దర్శనానికి కూడా చాలా బయట నుంచి క్యూ పెట్టేశారండి, ఫుల్ రష్ అండి. ఇంకా నేనైతే లోపలికి గర్భగుడి లోపలికి వెళ్ళలేదు, బయట ఇంకానే స్వామివారిని చూశాను. అండ్ వీడియో కూడా లోపలైతే తీయనివ్వరు.
చూసారు కదా, లాస్ట్ వారం ఎంతమంది వచ్చి దీపాలు పెడతారంటే నిజంగా చాలా విశిష్టత ఉందండి. ఈ టెంపుల్ అయితే కట్టి 10 ఇయర్స్ అయితే అయిందండి. చాలా బాగా చేస్తారు ఈ స్వామివారికి. ఇక్కడ ఈ కాశీ విశ్వేశ్వర టెంపుల్లో మాత్రం పూజలకి ఏ మాత్రం కొదవ ఉండదు, చాలా వైభవంగా జరిపిస్తారండి. మీరే చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. నేనైతే ఇలా సింపుల్గా అయితే ఇంకా అక్కడ దీపాలు అవే దొరికాయండి మనకి, వాళ్ళు అమ్ముతున్నారు కదా, అక్కడే ఆయిల్, పూలు, పూజ సామాన్లు అంతా ఇచ్చారు. సో అక్కడ తీసుకుంటే మనకి 90 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా స్వామివారికి డైరెక్ట్గా దీపాలు అయితే పెట్టేసుకోవాలి. మేము అనుకోకుండా వచ్చానండి ఇక్కడికి. ఇంకా ఒకసారి స్వామివారి దర్శనం కూడా చేసేసుకుందాం అనేసి మాల వేసుకొని ఇలా ఇలా వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా ఇలా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నామండి. ఇక్కడ ఏంటంటే బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ముగ్గురు కలిసి ఒకే విగ్రహంలో ఉన్నారండి. సో ఆ స్వామివారి అనుగ్రహం కూడా మనందరికి ఉండాలని, సో ఆయన వాళ్ళ ముగ్గురు దర్శనం కూడా మనకు చేసుకుందాం, ఇదే వీడియోలో చూద్దాం. సో మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే ఇంకా భజనలు అయితే జరుగుతున్నాయండి. బాగా పాటలు పాడుతూ భజనలు చాలా బాగా చేస్తున్నారు. అక్కడి నుంచి ఇంటికైతే రాబుద్ది కావట్లేదు. క్యూ అయితే చాలా వరకు ఉందండి. ఇంకా లోపలికి ఏంటంటే ఒక్కొక్క లైన్ తాడు కట్టేసి లైన్గా పంపిస్తున్నారు అందరినీ. బయట క్యూ అయితే మీకు చూపిస్తాను చూడండి. నందీశ్వరుడు అయితే బాగుందండి, అసలు చాలా బాగా అలంకారం చేశారు. సూపర్గా అంటే సూపర్గా ఉంది. సో ఇక్కడైతే చూడండి టెంపుల్ అయితే ఇది బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు విగ్రహం అయితే ఇదేనండి. చాలా చాలా బాగుంది కదా. సో తులసి అమ్మవారు ప్రత్యేకంగా ఇక్కడ తులసి అమ్మవారిని బృందావనం పెట్టి అలంకరించారండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఓకే అండి, thank you for watching.